హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను చేసే ఏ వీడియో అయినా కోటాను కోట్లకి, దేశ విదేశాలకి అందరికీ ఉపయోగపడే వీడియోలను చేస్తున్నానండి. మనం ఏ పని చేస్తున్నా అయ్యో వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అన్న ఉద్దేశంతో అసలు మనం ఆ ఆలోచన వచ్చిందనుకోండి, జీవితంలో ముందుకు వెళ్ళలేమండి. మనం చేసేది మంచి పనే కదా, 10 మందికి ఉపయోగపడుతుంది కదా అన్న ఆలోచన మన హృదయంలో ఉందనుకోండి, ఎటువంటి భయం లేకుండా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతామండి. హలో ఫ్రెండ్స్, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? ఇవన్నీ సబ్బులండి. మనం మన ఇంట్లో ఉన్న వాటినే చక్కగా అందంగా డెకరేషన్ పీస్గా కూడా చేసుకోవచ్చు. ఏంటి ఈవిడ ఇలాంటివి చూపిస్తుంది అనుకోకండి. మనం ఏదైనా పని చేసామనుకోండి, అయ్యో లోకులు ఏమనుకుంటారు ఎవరేమనుకుంటారు అని అసలు ఏమీ భయపడద్దు. మనం కోటి మందికి ఉపయోగపడే పనులు చేస్తున్నామా లేదా, ఎవరు ఏమనుకుంటే ఏంటండి, ఆ దేవుడు మనకి ఎప్పుడు వెన్నుతట్టు ఉంటారు. అందరి ప్రయోజనాల కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ అరిగిపోయిన సబ్బులండి. మనం మన ఇంట్లోవి, వేరే వాళ్ళ ఇంట్లోంచి కాదు. మన ఇంట్లో అరిగిపోయిన సబ్బులు మన ఇష్టం వచ్చినట్టు పడేస్తాము, లేకపోతే వాటిని సబ్బులు కంటించేసి వాడేస్తూ ఉంటాము, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అయితే నాకు చాలా ఐడియా వచ్చింది. ఇవి తడిగా ఉన్నప్పుడే చాలా తడి తడిగా అయిపోతాయి కదండి. అప్పుడు మనం చక్కగా వీటిని ఇలా ఉండల్లా చేసేసామనుకోండి, ఉండల్లా చేసేసి ఇలాంటి డబ్బాల్లో మనం వేస్ట్వి, ఇవన్నీ వేస్ట్, మనం కొనుక్కోకూడదు. వీటికి చూడండి రంధ్రాలు కూడా ఉన్నాయి. వేస్ట్ వాటిని మనం ఇంట్లో ఎంత మంచిగా ఉపయోగించవచ్చో అన్నదే నా ఉద్దేశం అండి. ఇలాంటి వాటిల్లో వేసేసుకొని చక్కగా ఇవి మనకి పెళ్ళిళ్ళలో ఈ మధ్య ఇలాంటి ఇస్తున్నారండి. పెళ్ళిళ్ళలో లేదా మనం ఎక్కువ బట్టలు కొంటున్న ప్యాంటు షర్టు డబ్బాల్లో ఇలాంటి సెంట్లు పెడుతున్నారు. లేదా అత్తరు కూడా చాలా చీప్గా ఉంటుంది. కానీ కొంతమందికి ఘాటు పనిచేయదు కదండి. ఏం చేస్తామంటే చక్కగా వీటిని మీద ఇలా వేసేయండి. ఇలా వేసేసి ప్లాస్టిక్ వీటిని మన ఇష్టం ప్లాస్టిక్ కవర్లో అన్నా పెట్టుకోండి. ప్లాస్టిక్ కవర్లకి చిన్న చిన్న చిల్లులు పెట్టేసి చక్కగా వీటిని ప్లాస్టిక్ కవర్లో పెట్టండి. లేకపోతే ఇలాంటి డబ్బాల్లో పెట్టుకోండి. లేదా చిన్న చిన్న గాజు కప్పులు ఉంటాయి కదా, గాజు కప్పుల్లో చక్కగా అందంగా వేసేయండి. ఇది లాలీపాప్లా కూడా చేశాను. చక్కగా అందంగా వేసేయండి. వేసి బీరువాల పైన పెట్టండి. ఎందుకంటే ఇవి చక్కగా లాలీపాప్స్ లాగా చాక్లెట్స్ లాగా ఉంటాయి కదండి, పిల్లలకి ఇష్టపడి తినేద్దామని చూస్తారు. అందుకని పిల్లలకి దూరంగా ఉంచాలి. మనం గోడకి మేక్కొట్టో లేకపోతే హ్యాంగర్స్కో వీటిని తగిలించుకుంటూ ఉండాలి. ఇవి చూడండి చక్కగా నేను చిన్న చిన్న సబ్బులు ఉన్నాయనుకోండి, చక్కగా ఇలా బిస్కెట్లాగా కత్తిరించేస్తాను. వీటికన్నీ పర్ఫ్యూమ్లు వేసేయండి. మనం రూమ్ ఫ్రెషనర్ ఇవన్నీ కొనటం చాలా రేటు కదండి. చీప్గా ఉన్న ఇలాంటి పర్ఫ్యూమ్స్ కొనండి, చక్కగా వీటి మీద వేసేయండి. మీకు 5-6 నెలలు ఎంత మంచిగా వాసన వస్తుందో. బట్టలకు కూడా ఈ స్మెల్ పడద్దండి. ఇలాంటి మనకి ఎందుకు పనికిరాని వేస్ట్ డబ్బాలు లేకపోతే కూల్ డ్రింక్ సీసాలు ఉంటాయి కదా, ఆ సీసాలను కట్ చేసేసి దానిపైన మూత పెట్టేసి ప్లాస్టిక్ కవర్ని పెట్టేసి దానికి కూడా కన్నాలు పెట్టేసి వీటిని వేసేసేయండి. ఎంత స్మెల్ వస్తుందంటే ఇప్పుడు ఇంట్లో కూడా అండి ఎంత బాగుంటుందో. మనం ఎవరన్నా మన ఇంటికి వస్తున్నారనుకోండి, ఇవన్నీ చూడండి నేను అందంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను అనమాట.
వీడియోలు ముందుగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం సబ్బు ముందు కొంటాం కదండి, ఇలాగా సబ్బులు కొంటాం కదా, కలర్ కలర్గా ఉన్న సబ్బులు కొనేసుకోండి. కొనుక్కున్నారనుకోండి, చక్కగా వాటిని ముందు చాక్తో ఇలా కత్తిరించేయండి. అందంగా ఉంటాయండి, ఎంత అందంగా ఉంటాయో. ఇలాగా పియర్ సబ్బు, ఇది చాలా రకాల సబ్బులు, వాటి పేర్లు కూడా తెలీదు. నేను ముందు ఇలాగా చక్కగా అందంగా కత్తిరించేస్తాను. ఇంట్లో డెకరేషన్గా ఎంత బాగుంటాయో. వీటి మీద మనం పర్ఫ్యూమ్స్ వేసేస్తే అసలు చాలా బాగుంటాయండి. ఎంత ఎంత అందంగా ఉన్నాయో చూడండి, కలర్ కలర్గా. ఇదేమో రిన్ సబ్బు అండి, రిన్ సబ్బు, విమ్ సబ్బు అన్నీ ఇలాగా. వీటిని ఎలా చేసుకోవాలి ఏంటి ఇలా చూపించేస్తుంది తేలిగ్గా, ఈ ఉండలు ఎలా చేసింది అని అనుకుంటున్నారు కదా. చూడండి ఉండలు ఎంత అందంగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో అండి. ఇలాంటి ఉండల్ని మనం ఇదిగోండి ఇదిగోండి ఈ సబ్బు చూసారా, నానిపోయి ఉందన్నమాట. ఏమీ లేదండి, మనం చేతికి కూడా ఏమీ పెట్టుకోకర్లేదు. ఇలా చక్కగా ఇలాగా ఇలా ఉండ చేసామనుకోండి, చూడండి అంత చక్కగా వెన్న పూసలాగా వెన్న ముద్దలాగా ఉంది. తడిగా ఉన్నప్పుడే చక్కగా మెత్తగా ఉన్నప్పుడు మనం వాటిని అరిగిపోయిన సబ్బుల్ని చూసి చూసి చిరాకు కూడా వస్తుంది. వీటిని మనం చక్కగా వాష్ బేసిన్ దగ్గర అక్కడ కూడా చక్కగా ఇలా లడ్డూల్లా చేస్తాం అనుకోండి, వెరైటీగా ఉంటుంది. సబ్బు అనుకోరు ఎవరూను. వీటిని హ్యాండ్ వాష్ చేసుకోవటం కూడా ఉపయోగించుకోవచ్చండి. మనం ప్రయాణాల్లో వీటిని చక్కగా చిన్న కవర్లో వేసేసుకుని ఇలా చేసేసుకుంటే హ్యాండ్ వాష్ కూడా ఉపయోగపడతాయండి. చూడండి ఎంత వెన్న ముద్దలా ఉందో. చక్కగా ఇలాగ మెత్తగా అయిపోయిన సబ్బుల్ని ఇలా చేయండి. చూడండి వీటిని విడిగా ఒక ప్లేట్లో ఇలా పెట్టేసాం అనుకోండి, ఎండిపోతూ ఉంటుంది. ఇది కూడా చూడండి, ఇలా అరిగిపోయిన సబ్బు ఇలా చక్కగా ఇలా చేసేసుకోండి. ఇదిగో ఎవరో ఏదో అనుకుంటారని అస్సలు ఆలోచించొద్దండి. మనం 100 మందికి ఉపయోగపడేవి. మనం మన పిల్లలకి చక్కగా అమ్మ హ్యాండ్ వాష్ చేసుకోరా, చూడు ఎంత బాగుందో లాలీపాప్లా ఉంది కదా, హ్యాండ్ వాష్ చేసుకుంటే వాళ్ళు ఆడుకొని వచ్చి వాళ్ళు ఇది తినేది కాదమ్మా, లాలీపాప్ లాంటి సబ్బమ్మా అని చెప్పేసి వాళ్ళ చేతిలో పెడితే ముద్దు ముద్దు చేతులతో చక్కగా తోముకుంటూ ఉంటారండి. మన ఇంట్లోవే మనం చక్కగా హ్యాపీగా ఆనందంగా వాడుకుంటే నిజంగా ఆ ఆనందమే వేరుగా ఉంటుందండి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా, ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి ఎండిపోయిన తర్వాత ఇవి ఎండిపోయినాయండి చక్కగా. వీటి మీద మనం సెంట్ వేసేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూసారా. ఇదిగోండి, ఇదిగో ఇది రిన్ సబ్ అనమాట. ఇలాగ రిన్ సబ్ కూడా మనం చేతులు తోంగా తోంగా అరిగిపోతూ ఉంటుంది. లేకపోతే సబ్ బట్టలకి వాడేసిన తర్వాత అది చిన్నగా అయిపోద్ది, దాన్ని ఇంకేం చేయాలో తెలియదు, ఇంకో సబ్బు కంటిచ్చేస్తాం. అలా కాకుండా కొద్దిగా ఇలా చేసుకొని చూడండి, చూడండి చక్కగా రౌండ్గా ఎంత చక్కగా అయిపోయిందో. ఇలా పెట్టేసుకొని వీటిని ఎండబెట్టేసుకుంటే సూపర్ అండి, సూపర్గా ఉంటుంది. ఇదిగో ఇలాంటి బాక్సుల్లో వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం సబ్బుల్ని కట్ చేసేసి కాగితాలను పడేస్తాం. ఏ సబ్బులైనా సరే వాటిలో ఎంతో మంచి స్మెల్ ఉంటుంది. అయితే చిన్నప్పుడు మా అత్తయ్య ఏం చేసేదంటే ఇలాంటి కవర్లని వెంటనే కొత్తగా ఉన్నప్పుడు మనం సబ్బు వాడుతున్నప్పుడు కట్ చేసేస్తాం కదా, పడేయకండి. చక్కగా బట్టల బీరువాల్లో కానీ పెట్టెల్లో కానీ పెట్టండి, మంచి స్మెల్. షూస్ పెట్టే ర్యాక్స్లో కూడా పెట్టుకోండి. వీటి స్మెల్ మన షూస్ ర్యాక్స్లో ఉండి ఎంత బాగుంటుందో. దయచేసి ఇలాంటి చిన్న చిన్నవి చేసుకొని మనం ఆనందంగా 10 మందికి ఉపయోగపడేలాగా చేద్దామండి.
ఇంకోటి ఏంటంటే ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, పెళ్లికి గిఫ్ట్ల కింద ఇస్తారు, లేదా మన ఇష్టం ఏ కవర్స్లో అయినా సరే వీటిని ఇలా కవర్స్లో వేసేసుకోండి, ఇలా కవర్స్లో వేసేసుకోండి. వీటికి చిన్న చిన్న చిల్లులు పెట్టండి, లేకపోతే దీన్ని లైట్గా ఇలా ఓపెన్ వద్దులేండి, ఇలా చిల్లు చెప్పి పెట్టేసి ఎక్కడో చోట అందంగా తగిలించ, అందంగా కూడా కనబడతాయి. ఇంటికి వచ్చే వాళ్ళు కూడా అడుగుతారు ఏంటివి ఎక్కడ కొన్నావు అని చెప్పి. చక్కగా ఫ్రెండ్స్కి సరదాగా చెప్పుకోండి, నేను ఇలా చేసాను. ఎంతోమంది మా ఫ్రెండ్స్ చేసుకుంటూ ఉంటారండి, నీ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్ అంటారండి. ఇలా చేసుకుంటూ మనం ఆనందంగా ఉందాం. ఇవి మొబైల్స్ డబ్బాలు, చాలా రకాల డబ్బాలు అవి ఉంటాయి, మనం ఇలా గోడకు తగిలించేయచ్చు కదండి. ఇందులో మనం ఇలాగ వేసేసి బాల్స్ వేసేసి ఇలాగ బాల్స్ వేసేస్తాం. ఏయో ఒక డబ్బాలు ఇలా వస్తానే ఉంటాయి. చక్కగా దీన్ని గోడకు తగిలించండి, ఎంత అందంగా ఉంటాయి. పిల్లలకి దూరంగా ఉంచండి, చిన్నపిల్లలకి పాపం తెలియదు, చాక్లెట్స్ అనుకుని లాలీపాప్స్ అనుకుని తినేద్దామని చూస్తారు. పిల్లలకి దూరంగా ఉంచుతూ చక్కగా ఇలాంటివి చేస్తూ మనం ఆనందంగా మన ఇంటిని మంచి, ఎంత మంచి వాసన వస్తుందో అసలు. సెంటు వేసేస్తే చాలండి, 5-6 నెలల వరకు వీటి అంక చూడకలేదు. ఒక్కొక్క డ్రాప్ వేసేసి కవర్లో అన్నా పెట్టండి, బాక్సుల్లో పెట్టండి, అసలు ఎంత అందంగా ఉంటుందో. ఇంటికి అందము ప్లస్ అసలు స్మెల్ ఎంత బాగుంటుందో, ఫ్రెండ్స్ కూడా ఎంతో ఆనందపడతారండి. దయచేసి నా వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కోటి మందికి ఉపయోగపడే ఇలాంటి వీడియోలు చేస్తున్నానండి, అంతకన్నా ఏమీ లేదు. మరి మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇదిగోండి, ఇవి మనకి బట్టలతో లేదా కొంతమంది పెళ్ళిళ్ళలో ఈ మధ్య చక్కగా ఇస్తున్నారు. దీన్ని మూత తీసాను. వీటిని ఒక్క డ్రాప్ అండి చక్కగా ఇలా వేసేసేయండి. వీటి మీద ఇలా డ్రాప్ వేసేసారనుకోండి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. వీటిని ప్లాస్టిక్ కవర్స్కి హోల్స్ పెట్టేసి, మనం బట్టలు వాటిల్లో పెట్టుకున్న ఎంత బాగుంటుందో. ఇది ఆల్రెడీ.